అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Mana prakruthi channel మొదటి వీడియో. సూర్యుడండి. వాతావరణం కాస్త చల్లబడిందండి. మన చెట్టుకి తోటకూర కాసింది. చూడ్డానికి చాలా ముదురుగా ఉంది, కానీ చాలా లేతగా ఉంది. చాలా బాగుంది కూర కూడా. నేను చెట్టుకి కోసుకొని తినాలని చాలా ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్ నాకు. ప్రకృతి అన్నా, ఇంట్లో కాసిన పువ్వులన్నా, కాయలన్నా చాలా ఇంట్రెస్ట్ అండి నాకు. మన ఇంట్లోనే అన్ని మొక్కలు వేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇదిగోండి మన మల్లెపూలు, ఇవే కోసి దేవుడికి పెట్టాలని, ఇంట్లో పూలతోనే ఇంట్లో పళ్ళతోనే దేవుడికి నైవేద్యం పెట్టాలని చాలా ఇష్టమండి నాకు. ఇందాక తోటకూర కడిగాను కదండి, ఆ తోటకూర కూడా ఇక్కడే పక్కన పక్కన రెండు చెట్లకి కాసింది. ఆ తోటకూరే నలుగురికి సరిపోయిందండి, అంత కాసింది. కానీ చాలా టేస్ట్ ఉందండి. ఎందుకంటే ఏ మందులు వేయలేదు కదండి, దానంతట అది పెరిగింది. చాలా నీట్గా రోజు నీళ్లు కొడతామంతే, దానికి ఏ మందులు వేయలేదు, అందుకే అంత రుచిగా ఉంది. ఇది మల్లెపూలండి. ఈ మల్లెపూలు, ఆ మందార పువ్వు అలంకరించేసి, నేను పూలు సాధారణంగా కొననండి. అదిగో సరిపోయినాయి దేవుడికి అన్నీ. మట్టి ప్రమిదలలోనే దీపారాధన చేస్తాను. అదిగోండి, నేను ఏదైనా పొలాలకు వెళ్ళి సంతోషపడతానండి. పొలాల్లో తిరగాలన్నా, ఇట్లా చెట్టు కింద కూర్చొని హాయిగా సరదాగా ఉండాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళి తిరగాలని అనుకోను. ఇదిగోండి, వాళ్ళు చెరువు తవ్వారు, కానీ కవర్ వేశారండి. అలా వేయకూడదు. ఒక్క చెట్టుకి ఎన్ని మామిడి పళ్ళు అంటే అట్లా చూస్తూ సరదాగా గడిపేస్తాను, అంతేనండి.
అన్నప్పుడు వదిలేసేయాలి.
అందుకే నాకు channel పేరు ప్రకృతి అని పేరు పెట్టాను. అట్లా కాయలు చూసి దాటిని ముట్టుకుంటూ ఎంత ఆనందిస్తాను. ఇంకా వేరే నాకే ఉండదండి, నాకు ఎక్కువగా ఎక్కడికి తిరగాలని ఉండదు. చూడండి, చెట్టుకి దానిమ్మ పళ్ళు కూడా ఎంత బాగా ఎంత లావుగా వచ్చినాయండి. ఇది వేరే వాళ్ళ పొలం అండి, సరదాగా వెళ్ళానంతే. చాలా బాగున్నాయి. వాటిని నేను వేటిని కొయ్యనండి, వేరే వాళ్ళవి కదా. ఇదిగోండి మా ఇల్లు, మా ఇంటి వెనకాల పొలం, ఇది వేరే వాళ్ళది. వాన పడుతోంది, ఇప్పుడే స్టార్ట్ అయిందండి. కాస్త పెద్ద గాలి వచ్చింది, మబ్బు పట్టి వాతావరణం అసలు ఎట్లా మారిపోయిందంటే, కోయిలలు కూస్తూ ఉంటాయి, నెమళ్ళు వస్తుంటాయి, చల్లగాలి, చాలా హాయిగా ఉందండి. వాతావరణం అంతా చల్లబడిపోయింది.
సరేనండి, నా తర్వాత వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. నమస్కారం.